అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏవైతే విషయాలు తెలిపారో, ఏ ఆచరణలైతే మనకి చేసి చూపించారో, ఇవన్నీ కూడా మన ఇహ మరియు పరలోకం యొక్క మేలు కొరకు ఒక మార్గం. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఐదు రకాలైనటువంటి వ్యక్తుల యొక్క దువా, అంటే ఐదు రకాలైనటువంటి మనుషుల యొక్క దువా తప్పకుండా స్వీకరించబడుతుంది అన్నారు. అందులో మొట్టమొదటి వారు ఎవరు అంటే దౌర్జన్యానికి గురి అయిన వారు. అంటే ఎవరి మీదైనా దౌర్జన్యం జరిగిందనుకోండి, వాళ్ళు అల్లాతో దువా చేస్తే అల్లా తప్పకుండా దువా స్వీకరిస్తాడు. రెండవ వారు ఎవరు అంటే మక్కా యాత్ర, హజ్ యాత్రకు వెళ్ళి తిరిగి రానంత వరకు, అంటే కొద్దిమంది హజ్కి వెళ్తారు కదండి, వెళ్ళిన తర్వాత ఇంకా రాలేదు ఇంటికి, ఇంటికి వచ్చేంత వరకు కూడా దువా స్వీకరించబడుతుంది అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. తర్వాత మూడో వ్యక్తి ఎవరంటే దైవ మార్గంలో వెళ్ళిన వారు, అల్లా యొక్క మార్గంలో వెళ్ళినటువంటి వారు, వారు తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా దువాలు స్వీకరించబడతాయి అన్నారు. తర్వాత నాలుగో వారు ఎవరంటే అనారోగ్యంతో ఉన్నవారు, అంటే ఏదైనా వ్యాధికి గురై ఉన్నారు, వారు ఆరోగ్యవంతులయ్యేంత వరకు కూడా వాళ్ళ దువాలు అల్లా తప్పకుండా అంగీకరిస్తుంటాడండి. అలాగే ఐదో వారు ఎవరంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, తన సోదరుడి కొరకు తన సోదరుడు లేనప్పుడు పరోక్షములో చేసే దువా అల్లా తప్పకుండా స్వీకరిస్తాడు అన్నారు. సోదరులారా, సోదరీమణులారా, ఈ ఐదు రకాలైనటువంటి దువాలు ప్రవక్త వారు స్వీకరించబడతాయి అన్నారు. అయితే అతి ముఖ్యంగా ఏమన్నారండి, వీ వీటన్నిటిలో అంటే ఈ దువాలన్నిటిలో కూడా మీరు మీ సోదరుడి కోసం చేసేటువంటి దువా అతడి గురించి తప్పకుండా స్వీకరించబడుతుంది అన్నారు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, కేవలం మనం మన మేలు కోసమే దువా చేసుకోవడం, మన లాభాల కోసమే దువా చేసుకోవడం, మన మంచి కోసమే దువా చేసుకోవడంతో పాటు మనం ఇతరుల కోసం కూడా దువా చేయాలి. అంటే కేవలం మన కోసమే చేసుకుంటూ అలవాటు పడిపోకూడదండి. ఇతరుల కోసం కూడా దువాలు చేయడం, వాళ్ళ కష్టాల నుంచి బయటపడాలని దువాలు చేయడం కూడా చాలా అవసరం. ఇప్పుడు ఉదాహరణకి ముస్లింలు అయినా ముస్లింలు కాకపోయినా, ఇప్పుడు ఉదాహరణకి ముస్లింలు కాని వాళ్ళు మన ఇంటి పక్కన ఉంటారండి, వాళ్ళ అమ్మాయి పెళ్ళి అవుతుంటుంది, ఆ అమ్మాయి కోసం మనం దువా చేయాలి, ఎలా వాళ్ళ పెళ్ళి సులభతరంగా అయ్యేటువంటి భాగ్యం ప్రసాదించు అని. లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, మనం డబ్బులు ఇచ్చి ఆదుకోలేం, కనీసం వాళ్ళ కోసం దువాలు చేయాలి, ఎలా వాళ్ళు ఏ కష్టాలు అయితే ఉన్నారో ఆ కష్టాల నుంచి బయటకు గట్టెక్కేటువంటి మార్గాన్ని ప్రసాదించు, ఎలా ఎవరైతే రోగాలతో ఉన్నారో మా ఇంటి ఎదురుగా వాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించు. ఇలా మనం మన కోసమే కాకుండా ఇతరుల కోసం దువాలు చేసే వాళ్ళగా మారాలి. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా సమస్త మానవుల కోసం దువా చేసేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అలాగే మన ఛానల్ Telugu Islam Sanmargam subscribe చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. ధర్మం కేవలం మన కోసమే కాదు, పూర్తి మానవుల కోసం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ ఒక లక్ష నలభై వేల మంది అయ్యారు, చాలా ఆదరించారు. అయితే అదే విధముగా మన ఛానల్ పేరుతోటే Telugu Islam డాట్ కామ్ అని చెప్పి ఒక వెబ్సైట్ కూడా మనం క్రియేట్ చేయడం జరిగింది గూగుల్లో. దానికోసమే మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం ఎవరైనా ప్రతి నెల కూడా కనీసం ఒక ముప్పై రూపాయలు, అంటే ఎక్కువగా మనం సిటీ కేబుల్ కోసం అలాగే మొబైల్లో డేటా కోసం డబ్బులు ఖర్చు పెడతాం కదా, అలాగే మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం కనీసం నెలకి ఒక ముప్పై రూపాయలు మీరు మన గూగుల్ పే లేదా మన ఛానల్ యొక్క ఫోన్పేలో గనక మీరు వేసినట్టయితే దాని ద్వారా పని ఇంకా ముందుకు చేయడం మాకు సులభం అవుతుంది. ఎందుకంటే మా జీతాలతోటే మేము ఈ ఎక్కువగా పని చేసి వెబ్సైట్ల కోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దానికోసమే స్క్రీన్ మీద మన ఛానల్ యొక్క number nine six four two three eight three four nine eight నేను ఇస్తాను. దాంట్లో గూగుల్ పే, ఫోన్పే కూడా ఉంది. ఎవరైనా సహకరించే వాళ్ళు ఉంటే సహకరించవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.